హాయ్ అండి, ఈరోజు నేను బీరకాయ కర్రీ వండుతానని అనుకున్నాను. బట్ అది నా ఇంటెలిజెంట్ బ్రెయిన్ ఉపయోగించడం వల్ల బీరకాయ తురుము కర్రీ అయ్యింది. ఎలా అంటే, ఈరోజు మార్నింగ్ మేమందరం టిఫిన్ చేసాము. మధ్యాహ్నం భోజనానికి వంట వండే టైం లేట్ అయ్యింది. ఇంట్లో అందరికీ చాలా ఆకలిగా ఉండే. సో త్వరగా కూరగాయలు కట్ చేయాలంటే చాలా టైం అవుతుంది. అందులో ఈ బీరకాయ కట్ చేయాలంటే ఇంకా ఎక్కువ టైం అవుతుంది. సో నాకేమనిపించిందంటే, ఈ బీరకాయను తురిమి కూర వండితే ఎలా ఉంటుంది అని ఫస్ట్ టైం ట్రై చేశాను. లిటరలీ ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉండేది. నాకు చాలా నచ్చింది. సో గైస్, ఈరోజు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్. మరిన్ని కొత్త కొత్త మాటలు అండ్ ఐడియాస్తో నా ముచ్చట్లు మీకు తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ కనుక ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ నేమ్ వచ్చేసి Shivanivlogs@816.